Hi hello అండి, welcome back to my channel Paddu Express. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటో తెలుసా? నాన్ వెజ్ ప్రియులకి ఇష్టమైందండి చికెన్ ఫ్రై. చికెన్ ఫ్రై ఇలా ఇంకొక స్టైల్లో చేసి, అంతకుముందు వేరే స్టైల్ చూపించాను, ఇప్పుడు ఇంకో వేరే స్టైల్ చూపిస్తున్నాను చూడండి. దాంతోపాటు మిరియాల రసం కాంబినేషన్, మిరియాల రసం ఇది కూడా చాలా చాలా బాగుంటుంది. ఈ ఫ్రై నంచుకొని ఈ రసంతో తింటూ ఉంటే చాలా బాగుంటుంది. ఫస్ట్ దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. ఉల్లిపాయలు తీసుకున్నాను, కొంచెం ఎక్కువే కావాలి. అలాగే క్యాప్సికమ్, క్యాప్సికమ్ ఏమిటా చికెన్ కనుక్కుంటున్నారా? చూడండి చూడండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, అలాగే చింతపండు, రసం కోసం కావాలి కదా చింతపండు, అలాగే ధనియాలు, కొంచెం మెంతులు, ఇంకా జీలకర్ర, మిరియాల రసం అంటే మిరియాలు ఉండాల్సిందే కదా, అలాగే చిన్నుల్లిపాయలు, కొంచెం బెల్లం, ఎండుమిరపకాయలు, ఇప్పుడు మన రుచి తగినట్లుగా ఉప్పు, పసుపు, కారం, కొంచెం నూనె, గరం మసాలా. చికెన్ ఒక కేజీ తీసుకున్నానండి. కానీ చికెన్లో మాత్రం అసలు ఒక్క డ్రాప్ కూడా ఆయిల్ వేయను. ఎందుకో తెలుసా దానికి కారణం? ఇది చూసారా నా ఏఎంసీ. ఏఎంసీలో నేను నాన్ వెజ్ ఎన్ని చేసినా కూడా ఏది అసలు ఒక్క డ్రాప్ కూడా నూనె వేయను అనమాట. చూసారా, ఆ గిన్నె కొంచెం ముందుగా ప్రీ హీట్ చేసుకున్నాను. తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసేస్తున్నాను చూడండి. అసలు ఆయిల్ ఒక్క చుక్క కూడా వేసానా చూసారా మీరే? అసలు ఆయిలే వేయలేదు. దీనిలో మనం నాన్ వెజ్ ఏం చేసినా కూడా అసలు ఆయిల్ వేయక్కర్లేదనమాట. వెజ్ అయినా అంతే చేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు చూడండి, ఉల్లిపాయలు వేసేసి కొంచెం సాల్ట్ వేసాను, అలాగే పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసాను. వీటిని కొంచెం లైట్గా మొత్తం కలిసేలాగా కలుపుకొని, కొద్దిగా ఉప్పు వేసాం కాబట్టి మామూలుగా కూడా మనం ఆయిల్ వేసినా ఉప్పు వేస్తాం కదా, అలాగే వేసేసి కొద్దిసేపు మూత పెట్టి కాసేపు మగ్గనివ్వాలి. ఉల్లిపాయలు ఏం బ్రౌన్గా అవ్వక్కర్లేదు, కొంచెం వేగితే సరిపోతుంది. చూసారా, అంటే ఇందులో కొంచెం వేగితే చాలు. తర్వాత చికెన్తో పాటు మళ్ళీ ఫ్రై అవుతాయి కదా, అప్పుడు మళ్ళీ మాడిపోతాయి. అందుకని చెప్పి కొంచెం ఫ్రై అయితే చాలు, ఇంత మాత్రం వేగితే చాలు అనమాట. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఇది కొంచెం పచ్చివాసన పోయేలాగా చూడండి. ఆయిల్ లేకుండానే ఎలా ఫ్రై చేసుకుంటున్నాను అనుకుంటున్నారా? చూడండి, ఏమన్నా అడుగు కూడా కనీసం ఏమన్నా అంటుతుందా చూసారా? అదేనండి ఈ గిన్నెల స్పెషాలిటీ. చాలా బాగా చేసుకోవచ్చు. నాన్ వెజ్లో దానిలో ఉండే ఆయిల్సే పైకి తేలుతాయి కదా, అలాంటప్పుడు మనం ఎక్స్ట్రా ఆయిల్ వేయాల్సిన అవసరం ఏముంటుంది చెప్పండి కదా. ఇప్పుడు ఇదిగో చికెన్ వేసేసుకున్నాను.
చికెన్ వేసేసుకొని దీనిలో కొంచెం ఉప్పు, పసుపు, కారం వేసేసి మనం మూత పెడితే అందులో నుంచే బాగా నీళ్లు నూనె రెండు ఊరతాయి కదా. అవును కదా, మీరందరూ అబ్జర్వ్ చేసిందే కదా అది. అలాంటప్పుడు ఇంకా ఎక్స్ట్రా ఆయిల్ ఇంకెందుకండి కదా, అదే ఆయిల్ అదే వాటర్లో అది ఉడికిపోతుంది. చూసారా, ఇప్పుడు ఉప్పు పసుపు కారం వేసుకున్నాక మొత్తం ఒకసారి కలుపుకోవాలి అన్నీ దీనికి పట్టేటట్లుగా. ఇవి కాసేపు మూత పెట్టి పెట్టుకుంటే ఉప్పు కారం ముక్కలకి బాగా పడుతుంది, లేదంటే ముక్కలు చప్పగా ఉంటాయి అన్నమాట. అందుకని కొద్దిసేపు ఇలా మొత్తం కలిసేలాగా కలబెట్టుకున్న తర్వాత, దేనికైనా అండి చికెన్ కర్రీ ఏం చేసినా అంతే, ముందు ముక్కలకి పట్టాలి కదా, పట్టడం కోసం అని చెప్పి కొద్దిసేపు మూత పెట్టి మగ్గనిస్తే ముక్కలకి చక్కగా ఉప్పు కారం పడుతుంది. చూసారా, బాగా కలిపేసుకున్నాను. కలిపేసి కొద్దిసేపు మూత పెట్టి కాసేపు మగ్గనిచ్చాను. మగ్గిన తర్వాత దీనిలో మనం ఉప్పు కూడా వేసాం కదా, ఇంకా నీళ్లు ఊరుతాయి. చూసారా, నీళ్లు ఊరినాయి బాగా. ఇప్పుడు ఇంకా అసలు మాడే అవకాశం కూడా లేదు, కానీ టేస్ట్ కూడా ఏమి తగ్గదండి, టేస్ట్ సూపర్గా ఉంటుంది అసలు. ఒకసారి అంటే మీరు ఏఎంసీ ఉన్న వాళ్ళైతే ఇది తెలుస్తుంది. దీనికి ఏఎంసీ డెమోలకి నేను కూడా వెళ్ళి చాలామందికి డెమో ఇచ్చానండి. చికెనే వండి పెట్టాము డెమోలో, చికెనే వండి పెట్టాము నాన్ వెజిటేరియన్స్కి. వెజిటేరియన్స్కి అయితే అసలు ఆయిల్ లేకుండా ఉప్మా చేసి పెట్టాము తెలుసా, నమ్ముతారా మీరు? అవునండి, నిజమండి. ఇప్పుడు చూసారా, చికెన్ కొంచెం అంతా ఆల్మోస్ట్ ఉడికిపోయింది. దీనిలో ఇప్పుడు క్యాప్సికమ్ చూసారా, కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. క్యాప్సికమ్ దీనిలో ఫ్రైలో వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది అసలు తెలుసా. దానికి కూడా మసాలా పట్టి చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి ఈ స్టైల్లో. క్యాప్సికము నా దగ్గర రెండే ఉండిపోయినాయండి, రెండే వేసాను. ఇంకొంచెం వేసుకోవచ్చు, ఇంకొకటి వేసుకోవచ్చు అనమాట. ఇంకొంచెం ఎక్కువ వేసుకున్నా కూడా బాగుంటాయి. క్యాప్సికమ్ చికెన్ ఫ్రైలో క్యాప్సికమ్ ఎలా ఉంది, వెరైటీగా ఉంది కదా. మీరు ఎవరన్నా ట్రై చేశారు ఎలా? ఇప్పుడు కొంచెం దీనిలోకి గరం మసాలా వేసుకున్నాను. అదే నేను పెట్టాను చూడండి నా స్పెషల్ గరం మసాలా. అది అన్నిటికీ దేనికైనా నాన్ వెజ్ కర్రీస్కి, బిర్యానీలకి, దేనికైనా కూడా చాలా సూపర్ సూపర్గా ఉంటుందండి అసలు అది. ఒకసారి మీరు కూడా ఆ మసాలా ట్రై చేసి చూడండి. అది వేస్తేనే ఇల్లంతా గుమగుమలాడుతూ ఉంటుంది, పక్కింట్లోకి కూడా వాసనలు వస్తూ ఉంటాయి. ఇప్పుడు చూసారా, కొత్తిమీర పుదీనా ఇది కూడా వేసుకున్నాను. నాన్ వెజ్ అంటే మాత్రం నేను పుదీనా కూడా కంపల్సరీగా వేస్తానండి. కొత్తిమీర పుదీనా వేసుకొని బాగా కలుపుకోవాలి అన్నీ కలిసేలాగా. ఇప్పుడు ఇక మూత పెట్టక్కర్లేదు, మూత పెట్టకుండా బాగా ఫ్రై చేసుకోవాలి. దీన్ని నీళ్ళన్నీ ఎగిరేలాగా బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఇంకా వేగుతూ ఉంది. చివరిలో మళ్ళీ కొంచెం గార్నిష్కి కొంచెం కొత్తిమీర వేసుకున్నాను. అడుగున కొంచెం వాటర్ అది ఎగిరిపోతుంది. మా ఏఎంసీలో స్పెషల్ కూడా అంతే, లైట్గా అన్నం అయినా సరే లైట్గా కొంచెం వాటర్ ఉన్నప్పుడు ఆపేస్తే తర్వాత అదంతా పీల్చుకొని మళ్ళీ డ్రై అయిపోతుంది అనమాట. ఇప్పుడు అది ఎగిరేలోపు మనం మిరియాల చారు ఎలా పెట్టుకుందాం చూద్దాం. దాని కాంబినేషన్ చాలా బాగుంటుంది.
ముందుగా ఏం చేస్తున్నాను చూడండి, ఒక గిన్నెలోకి టమాటా ముక్కలను చింతపండు వేసుకొని కొంచెం ఉడికించుకుంటున్నాను. టమాటా మెత్తబడితే సరిపోతుంది, ఎక్కువ ఏం ఉడకక్కర్లేదు. ఉట్టి టమాటా కొంచెం మెత్తబడితే మనం పిసుక్కోవడానికి ఈజీగా ఉంటుంది. అప్పుడు అది మనం చారులో వేసుకుంటే టమాటా తొక్కలు, చింతపండు తొక్కలు ఏం తొక్కలు రాకుండా ఉంటుంది అనమాట. ఇలా వేసుకున్నప్పుడు చూసారా, టమాటా ముక్కలు మెత్తబడిపోతున్నాయి. ఇది కొంచెం మెత్తబడితే ఇంకా అంతేనండి, ఆపేసి దాన్ని చల్లార్చుకొని పిండుకోవటమే. ఇది ఆపేసి కొంచెం చల్లారేలోపు ఇది మనం చూడండి, దీనిలోకి మిరియాల చారు కదా, ఎండుమిరపకాయలు, అలాగే చిన్నుల్లిపాయలు, ఇక మిరియాలు, ముఖ్యంగా మిరియాలు, ఇంకా ఏమేస్తున్నాను చూడండి, జీలకర్ర, ఇంకా దాని తర్వాత కరివేపాకు, మళ్ళీ నెక్స్ట్ కొంచెం మెంతులు, ఎక్కువ అక్కర్లేదు, కొంచెం మెంతులు, దానిలోకి ఇంకా నెక్స్ట్ కొంచెం ధనియాలు, ఒక స్పూన్ ధనియాలు. ఇవన్నీ మనం పాతకాలంలో అయితే రోట్లో దంచుకునేవాళ్ళం. మిరియాల చారు పెట్టుకుంటే మీకు ఎవరికన్నా గుర్తుందా? మన పెద్దవాళ్ళని అడిగితే చెప్తారు. కొంచెం రోట్లో దంచుకొని వేసుకునేవాళ్ళు. అలాగే చూడండి, దంచినట్లే మరీ మెత్తగా చేయలేదు నేను పొడిని. కొంచెం గిన్నెలో ఆయిల్ పెట్టేసి డైరెక్ట్ ఈ పొడి వేసేస్తున్నాను, ఇంకా ఏం అక్కర్లేదు. ఇంకా దీనిలోనే జీలకర్ర అన్నీ వచ్చేసినాయి కాబట్టి మిరియా మిరపకాయలు కూడా వేసేసాం, మిరియాలు వేసేసాం, అన్నీ ఉన్నాయి. కొంచెం ఆయిల్ గిన్నెలో ఆయిల్ వేసేసుకొని దానిలో ఈ మసాలా చూసారా, మరీ మెత్తగా చేసుకోలేదు, కొంచెం బరగ్గా, ఎందుకంటే మనకి రోట్లో దంచినట్లుగా అలా ఉంటుంది. వేసేసుకున్నాను చూడండి. కరివేపాకు ఇందులోనే వేసేసాను, చిన్నులపాయలు వేసాను, మంచి వాసన వస్తుంది ఇలా ఆయిల్లో వేగుతున్నప్పుడు. చూడండి, ఇప్పుడు టమాటా ముక్కల్లో ముందుగా ఈ నీళ్ళు వంపేసుకుంటున్నాను. కొంచెం ఇంకా కొద్దిగా వేడి ఉన్నాయి నీళ్ళు, అందుకని ముందుగా నీళ్ళు వంపేసేసుకొని ఈ టమాటా ముక్కల్లో మళ్ళీ ఇప్పుడు చన్నీళ్ళు పోసుకున్నాను. ఇప్పుడు చల్లారిపోతాయి కదా, ఇప్పుడు పీసుక్కోవడానికి ఈజీగా ఉంటుంది. చూడండి, ఇవి ఇలా టమాటాలు పిండుకొని, చింతపండు కూడా ఇందులోనే ఉంది కాబట్టి రెండు ఒకేసారి ఇలా పిసికి పిండి వేసుకొని పోసుకోవాలి. చూసారా, ఇప్పుడు మళ్ళీ ఇలా దీనిలో ఉన్నదంతా కూడా మళ్ళీ ఇంకోసారి పోసుకుంటున్నాను చూడండి. ఇలా టమాటాల్లో ఉన్న రసం అంతా, అంటే ఉడికిచ్చేసాం కాబట్టి కొంచెం, అంటే టమాటా మెత్తబడేలాగా ఉడికిచ్చాం కాబట్టి మెత్తగా అయిపోతుంది. ఇంకా ఇలా పిండుతూ ఉంటే ఈజీగా వచ్చేస్తుంది అన్నమాట రసం. చూసారా, ఇలా నాలుగైదు సార్లు ఇలా పిండి పోసుకున్నాను. నేను దానిలో నుంచి మొత్తం తీసేస్తానండి, అసలు ఎక్కువ ఉండనివ్వను తెలుసా, బాగా పిండేస్తాను. దీనిలో ఇప్పుడు మనం రుచికి తగ్గినట్లుగా ఉప్పు, కారం ఆల్రెడీ మిరపకాయలు వేసాము. మిరపకాయలు మనం తినేదాన్ని బట్టి ఘాటు ఎంత కావాలో వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకున్నాను చూసారా, ఇంకా ఉప్పు పసుపు అంతే కలబెట్టుకున్నాను.
బా చక్కగా రెడీ అయిపోతుంది, బాయిల్ అయిపోతూ ఉంది. దీనిలో చిన్న చూడండి, ఒక చిన్న బెల్లం ముక్క ఇది కూడా వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. అన్ని టేస్ట్లు బ్యాలెన్స్ అయిపోతాయి అన్నమాట. ఎప్పుడైనా సాంబార్లోకైనా రసంలోకైనా నేను ఒక చిన్న ముక్క వేసుకుంటానండి, బాగుంటుంది టేస్ట్. చూసారా, మిరియాల చారు రెడీ అయిపోయింది. ఈ చారు కలుపుకొని చికెన్ ముక్కలు నంచుకొని తింటూ ఉంటే ఆహా ఉంటుందండి, నిజంగా చాలా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా దీన్ని ట్రై చేయండి. ఈ నా స్టైల్లో ఈ చారు అలాగే చికెను ఒకసారి ట్రై చేసి చూడండి. చివరిలో కొంచెం కొత్తిమీర వేసుకున్నాను. ఫస్ట్ కరివేపాకు వేసాము కానీ కొత్తిమీర వేయలేదు, అందుకని ఇప్పుడు కరే కొత్తిమీర మాత్రం లాస్ట్లో వేస్తున్నాను. చూసారా, ఎంతో చక్కటి మంచి మిరియాల చారు రెడీ అయిపోయింది. ఇటు మిరియాల చారు రెడీ అయింది, అలాగే అటు చికెను రెడీ అయిపోయింది, చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది విత్ క్యాప్సికమ్ అన్నమాట. ఇంకేముందండి, అన్నం కూడా రెడీగా ఉంది. ఇంకా మేము తినటమే ఆలస్యం. చూసారా, తినటానికి రెడీ అయిపోతున్నాం. ఓకే, ఈ వీడియో మీకు నచ్చింది కదా, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్.